హాయ్ అండి, welcome to Santhu kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట పప్పుచారండి. చాలా రుచికరంగా చాలా ఈజీగా చేసుకునేలాగా చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో టేస్టీకరమైన పప్పుచారు, చాలా రుచికరంగా ఉంటుంది. వంట రాని, పప్పుచారు చేయడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు కందిపప్పు అండి, ఇలా కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని దీన్ని మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అండి, క్యారెట్ ఒకటి, టమాటా రెండు, ఆనియన్ ఒకటి, కరివేపాకు అండి, ములక్కాడలు, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాను. ఉడికించిన పప్పులో మీ రుచికి సరిపడంత కారం వేసుకొని తర్వాత సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ బ్యాన్ ప్యాన్ పెట్టి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకొని ఆవాలు వీటన్నీ మెరగాక ఎండుమిర్చి అండి నాలుగైదు వేసుకున్నాను. ఆనియన్ ఒకటి ఇలా పెద్దగా కట్ చేసుకొని పప్పుచారులోకి వేసుకోవాలి. కరివేపాకు అండి ఒక రెండు రెమ్మలు, పసుపు, క్యారెట్, ములక్కాడలు వేసుకున్నాను. వీటన్నిటిని కలిపేసుకోవాలి. టమాటా ముక్కలండి, ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఈ పోపులో వేయించుకోవాలి. ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పులో చింతపండు అండి, చింతపండు యాడ్ చేసుకోవాలి. రసం ఈ వెజిటేబుల్స్లో వేసుకోవాలి. పప్పు పోపులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు గ్లాసులు యాడ్ చేసుకున్నాను. వాటర్ ఎక్కువే పడతాయండి, వెజిటేబుల్ ఉడికిపోవాలి. ధనియాల పౌడర్ అండి, ధనియాల పౌడర్ వేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూను. వీటన్నిటిని చూడండి ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మరగపెట్టుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. అంతే అండి, చాలా ఈజీగా ఎంతో రుచికరమైన వెజిటేబుల్ వేసుకొని పప్పుచారు చేసుకొని ఎలాగో చూసారు కదండి, చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్.